తెలంగాణ రైతు సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సాగర్ గారు మనతో ఉన్నారు. సాగర్ గారు, గత ప్రభుత్వంతో రైతు ప్రధాన కార్యదర్శి రైతుల సమస్యల పట్ల వాళ్ళని పరిష్కరించారా? పెండింగ్ ఉందా? గత ప్రభుత్వం యొక్క స్పందన ఎట్లా ఉంది?
గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం అనేక హామీలు ఇచ్చింది. వాటిలో ముఖ్యమైనటువంటి దాంట్లో మేము గతంలో అనేక సందర్భాల్లో పోరాటాలు, ఆందోళన చేసిన సందర్భంలో అడిగినటువంటివి కౌలు రైతుల గురించి అడిగినాం. తెలంగాణ రాష్ట్రంలో ముప్పై శాతానికి పైగా వ్యవసాయం కౌలు రైతుల ద్వారా జరుగుతుంది. రెండు వేల పదకొండులో చట్టం ఉంది. ఆ చట్టం ప్రకారము కౌలు రైతులందరికీ లోన్ ఎలిజిబుల్ కార్డులు ఇవ్వాలనేటువంటిది అడిగినాం. తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత ఒక సంవత్సరం మాత్రమే ఇచ్చారు. తర్వాత వాటిని ఆపేశారు, కౌలు రైతులకు ఇవ్వద్దు అనేటువంటి నిర్ణయం తీసుకున్నారు. ఇప్పుడు ఏ స్కీమ్ అయినా కానీ, రుణం కానీ, రుణమాఫీ కానీ, రైతు బంధు కానీ, రైతు బీమా కానీ, ఇట్లాంటి స్కీములు ఏవి కూడా కౌలు రైతులకు వర్తించని పరిస్థితి ఉంది. అది ఆ గత ప్రభుత్వం చేయలేదు. తర్వాత పోడు raithulu వ్యవసాయం చేసుకుంటున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు దాదాపు పదకొండున్నర లక్షల ఎకరాలు సాగులో ఉంది అనేటువంటిది స్వయానా గత ముఖ్యమంత్రి గారు అసెంబ్లీలో ప్రకటించారు. తీరా చూస్తే నాలుగు లక్షల రెండు వేల ఎకరాలకు మాత్రమే రెండు వేల ఆరు అటవీ హక్కుల చట్టం ప్రకారం హక్కుపత్రాలు ఇచ్చారు. మిగిలిన వారికి ఇవ్వలేదు. అది ఇప్పుడు పెండింగ్లో ఉంది. తర్వాత మూడోది రుణమాఫీకి సంబంధించినటువంటి దాంట్లో లక్ష రూపాయల లోపు రుణమాఫీ ప్రకటించి చివరి దాకా ఇవ్వలేదు, ఇప్పటికీ కూడా రాలేదు. ఎన్నికలు పద్దెనిమిది ఎన్నికల్లో హామీ ఇస్తే చివరికి ఎన్నికలు అయిపోయే నాటికి కూడా ప్రభుత్వం ఇవ్వకుండానే పోయినటువంటి పరిస్థితి ఉంది. అంటే గత ప్రభుత్వం హామీ ఇచ్చినటువంటి వాటిని చేయకుండా పెండింగ్లో పెట్టినటువంటి పరిస్థితి ఉంది.
నూతన ప్రభుత్వం కొన్ని హామీలు ఇచ్చింది. హామీలు అమలు చేస్తుంది అనేది విశ్వాసం మీకుందా? లేకపోతే గత బీఆర్ఎస్ ప్రభుత్వం లాగానే ఇవి కూడా నీటి మూటల్లాగా మిగిలిపోయే పరిస్థితి ఉందా?
వాస్తవంగా ప్రభుత్వం వచ్చి మొన్న ఏడవ తేదీ నాడే ప్రమాణ స్వీకారం చేసింది. వాళ్ళ ఆరు గ్యారంటీలలో ఒక గ్యారంటీ ఇది ఉంది. తర్వాత ఎన్నికల మేనిఫెస్టో సపరేట్గా కొన్ని అంశాలు పెట్టారు. దాంతోపాటు వరంగల్లో రైతుల డిక్లరేషన్ కూడా సపరేట్గా పెట్టారు. రైతుల డిక్లరేషన్లో ఉన్నటువంటి అంశాలు కూడా పరిష్కారం చేయాల్సినటువంటి బాధ్యత కొత్తగా ఎన్నికైనటువంటి ప్రభుత్వం మీద ఉంది. అందులో రైతు బంధుకు సంబంధించినటువంటి దాంట్లో ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయలు చేస్తామని అన్నారు. ఇప్పుడేమో ఆల్రెడీ ట్రెజరీలో డబ్బులు ఉన్నాయి కాబట్టి ఎకరాకి ఐదు వేల రూపాయల చొప్పునే నిన్నటి నుంచి అకౌంట్లలో వేయమని చెప్పి ముఖ్యమంత్రి గారు ఆదేశించినట్లు పత్రికల మీడియాలో వచ్చింది. దాన్ని ఏడు వేల ఐదు వందలకు పెంచి దాంతోపాటు కౌలు రైతులకు కూడా ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. తర్వాత రెండవ అంశం ఏంటంటే ధరణిలో ఒక తీవ్రమైనటువంటి లోపాలు ఉన్నాయి. ధరణిలో ఉన్నటువంటి లోపాలన్నింటినీ సవరణ చేయాలి. ఎందుకనంటే ఇప్పటికీ లక్షలాది మంది రైతులకు పట్టా పాస్ పుస్తకాలు రాలేదు. సాగులో ఉన్నారు, పాత పాస్ పుస్తకాలు ఉన్నాయి, కానీ వాళ్ళ కొత్త పాస్ పుస్తకాలు రాలేదు. ఫలితంగా వాళ్ళకు ఏ హక్కు రావడం లేదు. రుణము కానీ, రుణ సౌకర్యం కానీ, బీమా కానీ, పంటలు కనీసం అమ్ముకునేటువంటి అవకాశం కూడా లేదు. ధరణిలో ఉన్నటువంటి లోపాలన్నీ సవరించి వారందరికీ పట్టా పాస్ పుస్తకాలు ఇవ్వడం ద్వారా ఈ స్కీములన్నింటినీ వర్తింప చేయాలి. తర్వాత మూడవది, గత ప్రభుత్వం అనేక సందర్భాల్లో నిర్లక్ష్యం చేసినటువంటిది సాగునీటి సౌకర్యం. వాళ్ళు ఘనంగా చెప్పినటువంటిది కాళేశ్వరం ప్రాజెక్టు గురించి చెప్పారు, పాలమూరు రంగారెడ్డి గురించి చెప్పారు. కానీ ప్రాజెక్టులు అనేటువంటివి ఎప్పుడైనా కానీ ప్రాధాన్యతా క్రమంలో పూర్తి కావాలి. ముందుగా అత్యంత వెనుకబడినటువంటి ప్రాంతాల నుంచి ప్రాజెక్టులు ప్రారంభం కావాలి. ఇప్పుడు ముఖ్యమంత్రి గారు ఎన్నికైనటువంటి కోడంగల్ ప్రాంతం ఉంది ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో. నారాయణపేట కోడంగల్ ఎత్తిపోతల పథకం అనేటువంటిది గతంలో ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడే రెండు వేల పద్నాలుగులో జీవో వచ్చింది, జీవో నెంబర్ సిక్స్టీ నైన్. అది అసలు ప్రారంభమే కాలేదు. తర్వాత అత్యంత వెనుకబడినటువంటి దాంట్లో ఆదిలాబాద్ ఉన్నది, చిన్న చిన్న లిఫ్ట్ ఇరిగేషన్లు ఉన్నాయి, వాటన్నింటిని కూడా పెండింగ్లో పెట్టారు. ప్రాధాన్యతా క్రమంలో ప్రాజెక్టులని పూర్తి చేయడం అనేటువంటిది ఒక ముఖ్యమైనటువంటి అంశంగా ఉండాలి. దాంతోపాటు రెండు వేల ఆరు అటవీ హక్కుల చట్టం ప్రకారం ఇవ్వాల్సినటువంటి హక్కుపత్రాలు ఏజెన్సీ ప్రాంతాల్లో ఉండేటువంటి raithulu ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ హక్కుపత్రాలు ఇవ్వాల్సినటువంటి బాధ్యత. ఇదేమి ఖర్చుతో కూడుకున్నటువంటిది కాదు ప్రభుత్వానికి. ఇవి పెండింగ్లో ఉన్నాయి. వీటన్నింటినీ సత్వరం పూర్తి చేసేదానికోసం ప్రయత్నం చేయగలిగితే కనుక రైతాంగానికి కొంత ఉపశమనం జరిగేటువంటి అవకాశం ఉంటుంది. తర్వాత రుణమాఫీకి సంబంధించినటువంటి దాంట్లో రెండు లక్షల రూపాయల లోపు రుణమాఫీకి అనేటువంటిది దాన్ని మూడవ అంశంగా తీసుకున్నామని చెప్పి ప్రభుత్వం ప్రకటించింది. అది ఏకకాలంలో మాఫీ జరగాలి. గతంలో రెండు సందర్భాల్లో కూడా బీఆర్ఎస్ ఒకసారేమో ఇరవై ఐదు శాతం ఇరవై ఐదు శాతం చొప్పున నాలుగు దఫాలుగా చేశారు. ఈసారేమో ఇరవై ఐదు వేల లోపు, యాభై వేల లోపు, డెబ్బై ఐదు వేల లోపు, లక్ష లోపు అనుకుంటే చివరికి ఎన్నికలు వచ్చినాయి, వాటిని మాఫీ చేయలేదు చాలామందికి రైతులకు. ఇప్పుడు ఏకకాలంలో కనుక రైతాంగానికి రుణమాఫీ చేయగలిగితే అప్పు నుంచి విముక్తి అవడంతో పాటు కొత్తగా పెట్టుబడి కోసం అప్పు లభించేటువంటి అవకాశం ఉంటుంది. ఆ పని చేయాల్సినటువంటి అవసరం ఉంది. తర్వాత గత ప్రభుత్వం రైతు బంధు ఇస్తున్నాం అనేటువంటి పేరుతోన పూర్తిగా రైతాంగానికి ఇస్తున్నటువంటి సబ్సిడీలు అన్నింటినీ కూడా ఎత్తేసారు. విత్తన సబ్సిడీ కావచ్చు, యాంత్రీకరణకు ఇస్తున్న సబ్సిడీ కావచ్చు, గ్రీన్ హౌజులు కావచ్చు, పాలీ హౌజులు కావచ్చు, ట్రాక్టర్లకు ఇస్తున్నటువంటి సబ్సిడీ మొత్తం ఎత్తేసారు. ఆ సబ్సిడీలన్నింటినీ కూడా ఇవ్వాలనేటువంటిది, దాన్ని పునరుద్ధరణ చేయాలనేటువంటిది రైతు సంఘాలుగా ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులందరూ కూడా అడుగుతున్నటువంటి అంశం ప్రధానంగా ఉంది. వీటన్నింటినీ సానుకూలంగా చేయగలిగితే కనుక రైతాంగానికి అదే రకంగా ఈ రాష్ట్ర అభివృద్ధికి కూడా తోడ్పడుతుంది అనేటువంటి అంశాన్ని చూడాలి. తర్వాత పంటల నష్టపరిహారానికి సంబంధించినటువంటి దాంట్లో ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన నుంచి బయటకు వచ్చినాయి కొన్ని రాష్ట్రాలు. కేంద్రం తను ఇవ్వాల్సినటువంటి వాటా తగ్గించుకొని రాష్ట్ర ప్రభుత్వాల మీద వేస్తే ఎనిమిది రాష్ట్రాలు బయటకు వచ్చినాయి. ఏడు రాష్ట్రాలు వాళ్ళ రాష్ట్రాలకు అవసరమైనటువంటి స్కీమ్ని పెట్టుకున్నాయి పంటల బీమా. ఒక తెలంగాణ రాష్ట్రంలో మాత్రమే పంటల బీమా లేదు. ఇప్పుడు మనకు తుఫాన్ వస్తుంది, అకాల వర్షాలు వస్తున్నాయి, వడగళ్ళ వాన వస్తుంది, కరువులు వస్తున్నాయి. ఇట్లాంటి సందర్భంలో పంటలు తీవ్రంగా నష్టపోతున్నారు. నష్టపోయిన సందర్భంలో ఏ పరిహారము లేదు. కాబట్టి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతు సంఘాలన్నీ అడుగుతున్నాయి ఏంటంటే పంటల బీమా అనేటువంటి దాన్ని ఒకటి ప్రత్యేకంగా ఏర్పాటు చేయాలి. ఆ లోపు ఇప్పుడు నష్టం వచ్చింది, తుఫాన్ వచ్చింది, పంటలు చేల మీదనే నష్టపోయినటువంటిది ఉంది, కల్లాల్లో నష్టపోయినవి ఉన్నాయి. వాటన్నింటికి కూడా తక్షణం అంచనా వేసి నష్టాన్ని నష్టపరిహారం ఇచ్చేటువంటి దిశగా చర్యలు చేపట్టగలిగితే రైతాంగానికి ఉపయోగకరంగా ఉంటుంది.
కొత్త ప్రభుత్వం నుంచి ఏ డిమాండ్స్ కూడా చెప్పారు, అవన్నీ కూడా సానుకూలంగా పరిష్కారాలు కానీ మేము కూడా కాంక్షిస్తూ.